వేసవి వచ్చేసింది. అప్పుడే ఎండలు దంచికొడుతున్నాయి. ఎండల నుండి మనల్ని మనం రక్షించుకోవడానికి తగిన జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం. వేసవి తాపం నుండి మన శరీరాన్ని రక్షించుకోవడానికి, బాగా హైడ్రేట్గా ఉంచుకోవడానికి వివిధ రకాల జ్యూస్లు తాగాలి. అందుకే చాలామంది ఎండలో ఉపశమనం కోసం చెరుకు రసం తాగుతూ ఉంటారు. చెరుకు రసంలో magnesium, manganese, zinc, iron, calcium, potassium లాంటి పోషకాలు ఉన్నాయి. ఈ పోషకాలు మన ఆరోగ్యానికి చాలా అవసరం. కానీ చెరుకు రసం ఎక్కువగా తాగడం ప్రమాదకరం కూడా అంటున్నారు ఆరోగ్య నిపుణులు. కాబట్టి చెరుకు రసం తాగడం వల్ల కలిగే ప్రయోజనాలు, దానిని అతిగా తాగడం వల్ల కలిగే సైడ్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయో తెలుసుకుందాం. చెరుకు రసంలో వివిధ ప్రయోజనాలు ఉన్నప్పటికీ కొన్ని అధ్యయనాల్లో ఇందులో క్యాలరీలు ఎక్కువగా ఉన్నాయని తేలింది. ఒక గ్లాసు చెరుకు రసంలో రెండు వందల యాభై క్యాలరీలు, వంద గ్రాముల చక్కెర ఉంటుంది. అందువల్ల చెరకు రసం అధికంగా లేదా ప్రతిరోజు తాగుతూ ఉంటే ఊబకాయం వచ్చే ప్రమాదం ఉంది. చెరుకు రసంలో క్యాలరీలు, చక్కెర రెండూ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇది ఊబకాయానికి దారితీస్తుంది. అయితే దీనిని నిరూపించడానికి మరింత పరిశోధన అవసరం అంటున్నారు నిపుణులు. అయితే చెరుకు రసంలో పాలికోసనాల్ అనే ముఖ్యమైన పదార్థం ఉంటుంది. ఇది బ్లడ్ థిన్నర్గా పనిచేస్తుంది. అంటే మన శరీరంలో రక్తం గడ్డకట్టకుండా అడ్డుకుంటుంది. కానీ కొన్నిసార్లు ఇది మనకు ప్రమాదకరం. ఎందుకంటే మనం గాయపడినప్పుడు అది రక్తస్రావం పెరగడానికి దారితీస్తుంది. కాబట్టి చెరుకు రసం ఎక్కువగా తాగకపోవటమే మంచిది. చెరుకు రసం కామెర్లకు అద్భుతమైన ఔషధం. ఇది కాలేయాన్ని బలోపేతం చేయడానికి సహాయపడుతుంది. చెరుకు రసంలో ఉండే వివిధ రకాల యాంటీ ఆక్సిడెంట్లు కాలేయాన్ని ఇన్ఫెక్షన్ నుంచి కాపాడతాయి. ఇది బైలురుబిన్ స్థాయిలను నియంత్రించడంలో కూడా సహాయపడుతుంది. మనకు కామెర్లొచ్చినప్పుడు మన శరీరంలోని ప్రోటీన్ పెద్ద పరిమాణంలో విచ్ఛిన్నమవుతుంది. ఇది రక్తంలో బైలురుబిన్ స్థాయిని పెంచుతుంది. ఈ బైలురుబిన్ స్థాయిని నియంత్రించడానికి చెరుకు రసం తాగుతారు. చెరుకు రసం కోల్పోయిన ప్రోటీన్ని తిరిగి నింపడంలో సహాయపడుతుంది. చెరుకు రసాన్ని మితంగా తాగడం వల్ల ఖచ్చితంగా మనకు వివిధ రకాలుగా ప్రయోజనం చేకూరుతుంది. కానీ దీన్ని ఎక్కువగా తాగడం వల్ల కొన్ని సమస్యలొస్తాయి. చెరుకు రసం మాత్రమే కాదు, ఏదైనా పదార్థం అధికంగా తీసుకుంటే మన ఆరోగ్యానికి ప్రమాదకరం అంటున్నారు నిపుణులు.